హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన తాజా వార్త. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని తోటి పెన్షనర్స్తో షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కనీస పెన్షన్ నెలవారీ పెన్షన్ 7,500 రూపాయలకైతే పెంచాలి అని EPS 95 national agitation committee కేంద్ర ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారిని అయితే విజ్ఞప్తి చేసింది. ఈ సంఘం 78 లక్షల మంది పెన్షనర్లకు, పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి 7.5 కోట్ల మంది వారికైతే ప్రాతినిధ్యం వహిస్తోంది. ఆ సంస్థ ప్రతినిధులు శుక్రవారం మంత్రిని కలిసి సమస్యలను వివరించారు. ప్రభుత్వం సానుభూతితో వ్యవహరిస్తోందని, సమస్యల పరిష్కారాన్ని అన్వేషిస్తుందని ఆమె వారికి హామీ అయితే ఇచ్చారు. పెన్షనర్లకు ఆర్థిక భద్రత కల్పించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందనేది చెప్పారు. గత నెలలో ఈ సంఘం ప్రతినిధులు కేంద్ర మంత్రి అయిన మన్సుఖ్ మాండవీయాను అయితే కలిసి ఇదే సమస్యపై అయితే వినతి పత్రాన్ని సమర్పించారనమాట. సో కనీస పెన్షన్ అనేది 7,500కి పెంచాలని చెప్పేసి కోరుతున్నారు. ఇప్పటికీ మనం చూస్తున్నాము, కొంతమందికి 2,000 అలా కూడా వస్తుంది పెన్షన్లు అయితే.